ఎత్తున గోదావరి జిల్లాల నుంచి హాజరైన గ్రామ వార్డు సచివాలయ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాను. నా పేరు అబ్దుల్ రజాక్. నేను ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయ ప్రభుత్వ ఉద్యోగుల సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడిగా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘానికి రాష్ట్ర కార్యదర్శిగా, ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్యవేదిక రాష్ట్ర కన్వీనర్గా వ్యవహరిస్తా ఉన్నాను. గత 6 సంవత్సరాల క్రితం ఒక ప్రభుత్వం, అంటే గత ప్రభుత్వం అర్హులైన కుటుంబాలకు సేవలు అందించాలనేటువంటి ఉద్దేశంతో సచివాలయ వ్యవస్థను ప్రారంభించి 5 కోట్లకు పైగా సర్వీసులను సచివాలయ ఉద్యోగుల చేత ఇప్పించడం జరిగింది.
అవ్వలేదండి. లంచ్ ఇక్కడ అరేంజ్ చేసారు. లంచ్ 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 ఇక్కడ అరేంజ్ చేసారు. లంచ్ అరేంజ్ మీల్స్ ఇక్కడ అరేంజ్ చేస్తారు.
గత ప్రభుత్వం ప్రారంభించింది, గత ప్రభుత్వం మానసపుత్రిక అని చెప్పి ఉద్యోగులందరినీ కూడా, మా ఉద్యోగులు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరినీ కూడా ఆశలు రేకెత్తించి గత ప్రభుత్వంలో ఒక టాప్ ప్రియారిటీని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి ఇచ్చింది.
వెళ్దామండి పాపం గారు పెట్టండి.
అవునా కాదా మిత్రులారా? ఆ ప్రభుత్వం దిగిపోయేసరికి, అంటే ఆ ప్రభుత్వానికి 5 సంవత్సరాలకు మానస పుత్రిక అని చెప్పుకున్న ప్రభుత్వం కనీసం పదోన్నతులు లేకుండా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి ఇబ్బంది పెట్టిందనేటువంటిది వాస్తవ విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. ఈ ప్రభుత్వం వచ్చింది, విజనరీ లీడర్ ఉన్నారు, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరికీ కూడా పదోన్నతులు వస్తాయని చెప్పి ఎంతోగానో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఎదురు చూశారు. పదోన్నతుల సంగతి ఎరుగు, కానీ గత ప్రభుత్వంలో వాలంటీర్లు చేసిన పనులను ఇప్పుడు సచివాలయ ఉద్యోగులను చేసి పెద్ద వాలంటీర్ పదోన్నతిని ఈ ప్రభుత్వం ఇచ్చిందనేటువంటిది వాస్తవ విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. మేము ఇదే ఈ సమస్యని ఈ చర్చల క్రమంలో నోటీస్ ఇచ్చిన తర్వాత ఒక అధికారి దగ్గరికి మేము వెళ్ళి ఇదే అన్ని సమస్యల గురించి ప్రస్తావించినప్పుడు పదే పదే ఆత్మగౌరవ సమస్య గురించి మా ఇక్కడున్న జేఏసీ నాయకత్వం ఆ అధికారితో చర్చించడం జరిగింది. ఆ అధికారి చెప్పిన మాట ఏంటో తెలుసా? అసలు ఆత్మగౌరవం ఆత్మగౌరవం అంటున్నారు, ఆత్మగౌరవం అంటే ఏంటో చెప్పండి అన్నారు. వెంటనే మేము రియాక్ట్ అయ్యి, సార్ ఆత్మగౌరవం అంటే ఇంటింటికి తిరిగి ఏదైతే స్టిక్కర్లు అంటించమని చెప్పి మీ ప్రభుత్వం 100 రోజులు అయిన పూర్తయిన తర్వాత ఉద్యోగుల చేత స్టిక్కర్లు అంటించారు, అది మా ఆత్మగౌరవాన్ని పోగొట్టుకున్నాం. పాంప్లెట్లు పంచమని చెప్పారు, మా ఆత్మగౌరవాన్ని పోగొట్టుకున్నాం. అదేవిధంగా టాయిలెట్ మెయింటెనెన్స్ ఫోటోల భాగంగా అప్పటి వరకు టీచర్లు ఏదైతే ఫోటోలు తీశారో అది మా సచివాలయ ఉద్యోగులకి మీరు అప్పచెప్పారు, మా ఆత్మగౌరవం పోయింది సార్. అంతేకాకుండా దిగజార్చుకుని మరి ఏమి మేము మాట్లాడకుండా రేషన్ కూడా ఇంటింటికి వెళ్ళి పంచమని చెప్పి మీ అధికారులు ఆదేశాలు ఇచ్చారు, అది మా ఆత్మగౌరవం సార్. అక్కడ మా ఆత్మగౌరవం దెబ్బతిన్నది. ఇంటింటికి సర్వేల పేరుతో ప్రతి నెలకి కూడా 10-15 సార్లు ప్రతి ఇంటికి తిప్పుతున్నారు సార్. ఇక్కడ మా ఆత్మగౌరవం దెబ్బతిన్నది. గత ప్రభుత్వంలో మీరు వాలంటీర్ల పేరుతో విధులు నిర్వహించుకున్నాయి మొత్తం కూడా జాబ్ చార్ట్ లో లేని విధులు సచివాలయ ఉద్యోగులు కేటాయించారు సార్. ఇది మా ఆత్మగౌరవం దెబ్బతినింది సార్. ఈ ఆత్మగౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని చెప్పి అక్కడ హాజరైన అధికారులకు తెలియజేశాం. వాస్తవం మిత్రులారా మేము చెప్తుంది.
మీ అందరికీ తెలుసో తెలీదో మళ్ళీ రివైండ్ చేస్తున్నా, గత విశాఖ ఉత్తరాంధ్ర మీటింగ్లో కూడా మాట్లాడాను, మళ్ళీ మాట్లాడుతా ఉన్నాను. ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం కోసం ఉద్యోగులకి సంబంధించిన అంశాల్లో మొదటి అంశం ఏం పెట్టిందో తెలుసా మీ అందరికి కూడా? మొదటి అంశం ఆర్థికేతర అంశం, అంటే డబ్బుతో ఖర్చుతో కూడుకుని లేనిటువంటి అంశం పెట్టింది. గత ఏం పెట్టిందంటే మొదటి పాయింట్, మా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ఉద్యోగుల ఉపాధ్యాయుల యొక్క గౌరవాన్ని పునఃప్రతిష్ఠ చేస్తామనేటువంటిది ఈ కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఆ హామీని నిలబెట్టుకోవడంలో ఈ కూటమి ప్రభుత్వం విఫలమైందనేటువంటిది వాస్తవ విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. అవును వాస్తవం మిత్రులారా, మనకి హామీ ఇచ్చింది, అది ఆర్థికేతర సమస్య అయినా కానీ మన ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తా ఉంది. నేను ఈ ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈ ఉద్యోగుల ఆత్మగౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వంపై ఉందనేటువంటిది విషయాన్ని మరొకసారి గుర్తు చేసుకుంటూ, గతంలో 4 లక్షల మంది సచివాలయ వ్యవస్థలో పనిచేశారు, అవునా కదా? 1,20,000 మంది సచివాలయ ఉద్యోగులు, 2,80,000 మంది వాలంటీర్లు పనిచేశారు. అంటే 4 లక్షల మంది పనిచేసే పనులు ఇప్పుడు 1,00,000 మంది ఉద్యోగులు మాత్రమే పనిచేస్తా ఉన్నారు, అవునా కాదా?